నమస్కారం అండి, నా పేరు Kalanidhi Sanjeev Kumar, High Court Telangana and Andhra Pradesh. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే ancestral property and self acquired property, పూర్వీకుల ఆస్తి. పూర్వీకుల ఆస్తి అంటే అంత ముందర చాలాసార్లు చెప్పాను ఈ వీడియోలో, చాలా అమెండ్మెంట్స్ జరిగినాయి. Two thousand fifteen, two thousand sixteen, two thousand eighteen and ఫైనల్గా టూ థౌజండ్ ట్వంటీలో చివరిగా సుప్రీంకోర్టు అన్ని కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ లో ఈ ఈ చట్టం మీద చాలా, ఈ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ చాలా పోరాటాలే జరిగినాయి. అంత ముందర చాలా సార్లు జడ్జిమెంట్స్ కూడా వచ్చాయి సుప్రీంకోర్టు ద్వారా. ఫైనల్ గా supreme court two thousand twenty August eleventh నాడు ఒక ఫైనల్ జడ్జిమెంట్ వచ్చింది సుప్రీంకోర్టు నుంచి, వినీత్ శర్మ వర్సెస్ రాకేష్ శర్మ. ఈ జడ్జిమెంట్ లో ఏం చెప్తానంటే ఎవరికైనా సరే డాటర్స్ కైనా ఈక్వల్ షేర్స్, సన్స్ కైనా డాటర్స్ కైనా కొడుకులకైనా కూతురుకైనా ఈక్వల్ షేర్స్ ఇవ్వమని చెప్పి చాలా land mark judgement two thousand ట్వంటీలో ఇవ్వడం జరిగింది. అయితే ఇంత ముందర చాలా సార్లు దీని మీద అమెండ్మెంట్స్ జరగడం జరిగింది. ఈ ఆస్తుల వ్యవహారంలో చాలా గొడవలే అయినాయి. చివరిగా టూ థౌజండ్ ఫోర్ లో కూడా తండ్రి బ్రతుకుండగానే కూతుర్లకి రాదు, ఇన్హెరిటెన్స్ వారసత్వంగా రాదు అని చెప్పి జరిగింది. తర్వాత టూ థౌజండ్ ఫైవ్ లో కూడా అప్పటి ఆఫ్టర్ ఫాదర్ డెత్ అయినా కూడా డెత్ అయిన తర్వాతనే ప్రాపర్టీస్ వాళ్ళకు కూతుర్లకు వస్తే అప్పుడు చెప్పడం జరిగింది. ఇక ఫైనల్ గా అట్లా కాదని చెప్పి సుప్రీంకోర్టు ఒక ఫైనల్ జడ్జిమెంట్ టూ థౌజండ్ ట్వంటీలో ఇవ్వడం జరిగింది. ఈ Hindu Succession Act nineteen fifty six ప్రకారంగా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటే పూర్వీకుల ఆస్తి. పూర్వీకుల ఆస్తి అంటే ఎవరికైనా సరే ఫైనల్ గా కొడుకైనా కూతురికైనా సరి సమానంగా ఈక్వల్ షేర్స్, ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా లైబిలిటీస్ అయినా అప్పులైనా ఆస్తులైనా ఇద్దరికి సరి సమానంగా ఇవ్వమని చెప్పి supreme court two hundred pages judgement వచ్చింది. ఒకసారి ఎవరైనా డౌట్ ఉంటే ఒకసారి టూ థౌజండ్ ట్వంటీ లెవెన్త్ నాడు ఆగస్ట్ నాడు జడ్జిమెంట్ చూసుకుని, అది కూడా ఏంటంటే వినీత్ శర్మ వర్సెస్ రాకేష్ శర్మ, అదొకటి. నెంబర్ టూ వచ్చి self acquired property. Self acquired property ఆయన యొక్క ప్రైవేట్ ఆస్తి, ఆయన ఆయన సొంతగా సంపాదించుకున్న తండ్రి యొక్క ఫాదర్ యొక్క ఫాదర్ గాని మదర్ గాని వాళ్ళు సంపాదించుకున్న ప్రైవేట్ గా వాళ్ళు సంపాదించుకున్న ఆస్తి. వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు అయితే కనుక వాళ్ళ యొక్క ఇష్టము, వాళ్ళకి కూతురికైనా ఇవ్వచ్చు, కొడుకైనా ఇవ్వచ్చు, వాళ్ళకి ఇద్దరికి ఇవ్వకపోతే బయట వాళ్ళకైనా ఇచ్చే అధికారం వాళ్ళిద్దరికే ఉంది. తండ్రికి కానీ ఎవరికైతే సెల్ఫ్ అక్వైర్డ్ ఎవరి దగ్గర ఆస్తి ప్రైవేట్ ఆస్తి ఎవరైతే సంపాదించుకుంటారో ఆస్తి కూడా వాళ్ళిద్దరి మధ్య ఎవరికి ఉంటే వాళ్ళు ఇచ్చుకోవచ్చు. కొడుకే ఇవ్వాలని రూల్ లేదు, కూతురికే ఇవ్వాలని లేదు. వాళ్ళిద్దరు కానీ సరిగా చూసుకుంటే ఎవరో ఒకరికి ఇస్తారు. ఎవరు సరిగా పిల్లలు ఎవరు కూడా తల్లిదండ్రులు సరిగా చూసుకోకపోతే వాళ్ళకి ఇష్టమైన బయట చారిటీగానే ఇచ్చేయచ్చు, ట్రస్ట్కి ఇవ్వచ్చు, గుడి టెంపుల్స్ కి ఇవ్వచ్చు, ఎక్కడైనా ఇచ్చుకునే అధికారం వాళ్ళకి ఉంది. మనం వాళ్ళని క్వశ్చన్ చేసే అధికారం మనకి ఎవరికి పిల్లలకి లేదు. వాళ్ళు కోర్టుకి వెళ్ళినా వాళ్ళకి అనవసరం, వేస్ట్. కాబట్టి దీని మీద సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీకి యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ తేడా ఏంటంటే పూర్వీకుల ఆస్తి అది ఎవరికైనా ఈక్వల్ గా వాటాలు వస్తాయని చెప్పి land mark judgement two thousand ట్వంటీలో వచ్చింది. దీన్ని ఒకసారి అందరూ చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.